పాఠశాల నుంచి ఇంటికి వచ్చేసరికి హాల్లో సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న ఇద్దరు తాతయ్యలను చూసి సంబరపడిపోయారు మహేష్, కళ్యాణ్. ఆ వచ్చిన వాళ్ళలో ఒకరు వాళ్ళ నాన్న తండ్రి రామారావు అయితే మరొకరు వాళ్ళ అమ్మ నాన్న కాంతారావు. రామారావు తాత హైదరాబాదులో ఓ పెద్ద కంపెనీలో ఉన్నత ఉద్యోగం చేసి పదవి విరమణ పొందాడు. కాంతారావు తాత విశాఖపట్టణంలో ఉన్న ఓ పల్లెటూరిలో వ్యవసాయం చేస్తున్నాడు. ఇంట్లోకి రాగానే మనవళ్ళిద్దరూ ముందుగా కాంతారావు తాతయ్య దగ్గరికి చేరుకున్నారు. ప్రేమగా ఆయన వాళ్ళను ముద్దు చేసి తరువాత రామారావు తాత దగ్గరికి వెళ్తే ఆయన కూడా ప్రేమగా ముద్దు చేశాడు. రామారావు తాత ఏదో కోర్టు పని మీద వచ్చాడు. కాంతారావు తాత మనవళ్ళని చూసి చాలా కాలమైందని ఒకసారి చూసి వెళ్ళడానికి వచ్చాడు. ఇలా తాతయ్యలిద్దరూ ఒకేసారి రావడం గతంలో ఎప్పుడూ జరగలేదు. రామారావు తాతయ్య మనవళ్ళిద్దరికీ రంగురంగు దుస్తులు తీసుకొని వచ్చారు. కాంతారావు తాత వాళ్ళకి ఊరు నుండి మనవళ్లకు ఇష్టమైన మిఠాయిలు తీసుకువచ్చి ఇచ్చారు. ఆ ముందు నాడు శని ఆదివారాలు పాఠశాలలకు సెలవులు కావడంతో మహేష్, కళ్యాణులకు తాతయ్యలతో సరదాగా గడపడానికి అవకాశం వచ్చింది. పరీక్షలు కూడా అయిపోవడంతో పుస్తకాలు సంచి తెరిసే అవకాశం కూడా లేకపోయింది. ఆ రెండు రోజులు వాళ్లకు తాతయ్యలతో తమ పాఠశాల విషయాలు, స్నేహితుల కబుర్లు చెప్పి సరదాగా గడిపారు. అంతేకాకుండా తాతయ్యలతో ఆ రెండు రోజులు షికార్లు, పార్కులు, హోటళ్లకు కూడా తిరిగి ఆనందంగా గడిపారు. ఆదివారం సాయంత్రమే తాతయ్యలిద్దరూ ఒకరు విశాఖపట్టణానికి, మరొకరు హైదరాబాదు ప్రయాణమై వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మహేష్, కళ్యాణ్ దిగులుగా బిబ్బిమొఖాలు వేసుకొని చూస్తూ ఉండిపోయారు. మళ్ళీ ఎప్పుడు వస్తారు తాతయ్య అని అడిగారు. మనవళ్లతో ఏవైనా పనిబడినప్పుడు వస్తాను అని రామారావు తాత, మళ్ళీ త్వరలోనే వస్తాను అని కాంతారావు తాత చెప్పి ఊరడించారు. వాళ్ళకి రామారావు తాతయ్య వెళ్ళిపోతూ మనవళ్ళిద్దరికీ చెరో రెండు వేల రూపాయల నోట్లను ఇచ్చాడు. కాంతారావు తాత మనవళ్ళిద్దరికీ దగ్గరికి తీసుకొని వాళ్ళ చొక్కా జేబులో చెరొక యాభై రూపాయల నోట్లను ఉంచాడు.
పిల్లలిద్దరూ కాంతారావు తాతయ్యను అంటు పెట్టుకొని ఉన్నారు ఆయన వెళ్ళిపోయేంత వరకు. తాతయ్యలిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా బోసిపోయింది. ఏ హడావిడి లేకుండా నిశ్శబ్దంగా మారిపోయింది. వీళ్ళకి మా నాన్న కంటే మీ నాన్ననే అంటేనే ఎక్కువ ఇష్టం అనుకుంటా, వాళ్ళతోనే ఎక్కువగా సమయం గడుపుతున్నారు అన్నారు మహేష్ కళ్యాణుల నాన్న తన భార్య శ్యామలతో. అవునండి అంది శ్యామల చిన్నగా నవ్వుతూ. చూశావుగా మా నాన్నకు మనవళ్ళంటే ఎంత ప్రేమో. వచ్చిన ప్రతిసారి వాళ్ళకి మంచి మంచి దుస్తులు తెస్తాడు. వెళ్ళిపోయేటప్పుడు ఇద్దరికీ రెండు వేల రూపాయలు ఇచ్చి గాని వెళ్ళడు. అదే మీ నాన్న అయితే ఏవేవో పిచ్చి పిచ్చి మిఠాయిలు తప్ప మరేమీ తీసుకురారు. పైగా వెళ్ళేటప్పుడు ఏదో యాభై రూపాయలు మాత్రమే వాళ్ళ జేబుల్లో పెట్టి వెళ్తాడు అన్నాడు విశ్వం. మామయ్య గారు పిల్లలకు దుస్తులు కొని తెస్తారు నిజమే, కానీ మనం కూడా కొంటాం కదా, అందుకే వాళ్లకు అదేం గొప్ప విషయం అనిపించదు. కానీ మా నాన్న వాళ్లకు నచ్చిన మిఠాయిలు తెస్తారు వాళ్లకు, అందుకే మా నాన్న అంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇష్టం చెప్పింది శ్యామల. ఎందుకలా అర్థం కాక అడిగాడు విశ్వం. మనం అటువంటి మిఠాయిలు కొనం కదా, వాళ్ళు ఆరోగ్యం పాడవుతుందని, అందుకే వాళ్లకు ఇష్టమైన మిఠాయిలు తెచ్చే మా నాన్న వైపు కొంచెం ఎక్కువగా మొగ్గు చూపుతారు అంతే అని వివరంగా చెప్పింది శ్యామల. అదా కారణం? మరి మా నాన్న వాళ్లకు ఎక్కువగా డబ్బులిస్తాడు, మీ నాన్న ఇచ్చేది యాభై రూపాయలే కదా సందేహంగా భార్యనడిగాడు విశ్వం.
ప్రేమను డబ్బుతో కొనకూడదని మీకు తెలియదా? మామయ్యగారు ఇద్దరినీ కలిసి నాలుగువేల రూపాయలు ఇస్తారు నిజమే. కానీ పిల్లల దగ్గర అంత డబ్బు ఉండడం మంచిది కాదని అవి మీరే తీసుకుంటారు కదా ఎప్పుడూ?
మా నాన్న ఇచ్చిన యాభై రూపాయలు చిన్న మొత్తమే కదా, అవి మీరు వాళ్ళ దగ్గర నుండి తీసుకోరు. అందుకే ఆ డబ్బులతో ఇష్టమైనది కొనుక్కుంటారు, లేదా వాళ్ళ స్నేహితులకి చాక్లెట్లు పుల్లైసులో కొనిస్తారు. అందుకే తమకు ఉపయోగపడేవి తీసుకువచ్చినా ఇచ్చే మా నాన్న మీదే విసరంతా ఎక్కువ ప్రేమ చూపుతారు. అంతేకాని మామయ్య గారి చిన్నచూపు చూడడం కాదు అది. పైగా మామయ్య గారు మీ ఊర్లో ఏదైనా పని ఉంటేనే కానీ మన ఇంటికి రారు. కానీ మా నాన్న మనవళ్లను చూడడానికి ప్రత్యేకంగా ప్రయాణమై తరచూ వస్తూ ఉంటారు కదా చెప్పింది శ్యామల నవ్వుతూ. ఓహో, అదన్నమాటనా సంగతి. భార్య చెప్పిన వివరణ నచ్చిన విశ్వం సంతృప్తిగా నవ్వాడు.